Hello friends, welcome to JaiVinnu vlogs. ఈరోజు మనందరం ఒక మంచి మటన్ రెసిపీని చూసేద్దాం. సో ఈ మటన్ రెసిపీ మా మమ్మీ చేసిన మటన్ రెసిపీ. సో ఎలా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్ బాక్స్లో పెట్టేయండి. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మనం ఫస్ట్ మసాలా పేస్ట్ని తయారు చేసుకోవాలి. సో మసాలా పేస్ట్కి ఏం కావాలి అని అంటే ఆనియన్స్, గార్లిక్, జింజరు, అలానే మసాలా పౌడర్, ఇంకా టొమాటోస్. సో ఈ మసాలా పౌడర్ మా అమ్మ చేసిన మసాలా పౌడర్. మీకు ఎవరికైనా మసాలా పౌడర్ యొక్క క్వాంటిటీస్ కావాలి అని అంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలా పేస్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఆనియన్స్, మిరపకాయలు, ఇంకా కరివేపాకు, ఇంకా కొత్తిమీర మనం అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాము. సో ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసి మనం ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసి బాగా ఫ్రై చేసేసుకుందాం. ఎలా ఫ్రై చేసుకోవాలి అని అంటే మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేవి బాగా వేగితేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందంట, అది మా అమ్మ చెప్పింది. సో ఇలా బాగా ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం మనం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. సో సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో నేనైతే ఇక్కడ గల్లుప్పునే యూస్ చేస్తున్నాను, అదే రాక్ సాల్ట్ని యూస్ చేస్తున్నాను. సో మీది నార్మల్ సాల్ట్ ఉంటే నార్మల్ సాల్ట్ యూస్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత మీరు ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ ఉంటుంది కదా, మసాలా పేస్ట్, అది కూడా వేసేసి బాగా వేయించాలి. సో అది బాగా వేగిన తర్వాత అప్పుడు మనం మటన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ మటన్ పీసెస్ని అందులో యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైతే మసాలా అంతా కూడా బాగా కుక్ అవుతుందో అప్పుడే మనకి మటన్ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మినిమం ఆనియన్స్ వేగిన తర్వాత మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా మనం మసాలా ముద్దని బాగా వేపాలి. కారము, ఉప్పు అది అప్పుడే వేయకూడదు, సాల్ట్ అది ఆల్రెడీ వేసాం కాబట్టి సరిపోతుంది. సో మట మసాలా పేస్ట్ మొత్తం వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత అప్పుడు మనం మటన్ని అందులో వేసుకోవాలి. సో మటన్ వేసుకున్న తర్వాత అప్పుడు మనం మొత్తం అంతా కలుపుకొని మళ్ళీ మటను మసాలా కుక్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. సో బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే కారం మీకు ఎంత టేస్ట్గా కావాలంటే అంత కారాన్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి నేను దానికి సరిపడినంత కారాన్ని వేసుకున్నాను. సో కారం మాదైతే మసాలా కారమే చాలా బాగుంటుంది కర్రీస్లోకి. సో తర్వాత నేను కొంచెం కొత్తిమీరని కూడా దాని మీద వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఈ మనకి మటన్ కర్రీ అనేది దాని టేస్ట్ ఎందులో ఉంటుంది అని అంటే దాన్ని ఫ్రై చేసే ప్రాసెస్లోనే ఉంటుందంట. సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మీకు మంచి స్మెల్ అనేది వస్తుంది, చాలా బాగా వస్తుంది అనమాట ఆ స్మెల్. ఆ స్మెల్ చూడగానే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది లేనిది అనేది కూడా మనకు తెలిసిపోతుందంట. సో తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మటన్ పీసెస్కి ఎన్ని ఉంటాయో అంత వాటర్ మీరు యాడ్ చేసేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు మనం దాన్ని కుక్కర్ విజిల్ ఇచ్చేసుకోవచ్చు. సో మటన్ అనేది మీకు లేవెట్టిది అయితే మీకు కుక్కర్ విజిల్ అనేది అవసరం లేదు. లేదు కొంచెం ముద్రగా ఉంది అని మీకు అనిపిస్తే మాత్రం కుక్కర్ విజిల్ అనేది ఇచ్చేయండి. అంతే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.